సేమే ఉన్నారండి. లేడీస్ ఎక్కువగా అయితే ఏ బస్‌లోనూ లేరు. నేను జస్ట్ విలేజ్‌కెళ్ళడం ఫస్ట్ టైమే ఫ్రీ వచ్చిన తర్వాత.
ఓకే. హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడు చూడాలింకా.
ఆ! ఎన్ని సార్లు మీరు తిరుగుతూ ఉంటారు ఊరికి, హైదరాబాద్‌కి?
హైదరాబాద్‌కని కాదు, డైలీ బస్సులలో ట్రావెల్ అయితే చేస్తాం.
ఓకే. ఇప్పుడు ఫ్రీ టికెట్ కదా! ఎలా అనిపిస్తుంది?
బానే అనిపిస్తుంది.
ఇంతకు ముందు మీరు టికెట్‌కి ఎంత పెట్టాల్సొచ్చేది?
పర్ డే థర్టీ నుండి ఎయిటీ రూపీస్ వరకు పెట్టాల్సొస్తుంది.
రోజు ట ఎయిటీ రూపీస్. మరి ఇప్పుడు ఆ ఎయిటీ రూపీస్ సేవ్ అయినట్టేనా?
అవును.
ఓకే. ఇప్పుడు బస్సెస్‌లో సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
కాకపోతే కొంచెం రష్ ఎక్కువ ఉంటుంది అంతే.
రష్ ఎక్కువ ఉంటుంది. అంటే అందులో రష్‌లో కూడా ఎవరు ఎక్కువ ఉంటున్నారు?
లేడీసే ఉంటారు.
లేడీస్ ఎక్కువ ఉంటున్నారు. ఎన్ని రోజులుగా చేస్తున్నారు జాబు?
నేనా ట్వెల్వ్ ఇయర్స్ అయితుంది.
ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది. ఈ ట్వెల్వ్ ఇయర్స్‌లో ఆహ్, మహిళలు బస్ ఎక్కడం వరకు ఎలా ఉండేది?
హ్మ్.
ఇప్పుడు ఫ్రీ బస్ అయిన తర్వాత ఎంతమంది వస్తున్నారు?
అప్పుడు ఒక ఫార్టీ పర్సెంట్ ఉంటే ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ అయ్యారు. డబుల్ అయ్యారు.
డబుల్ అయ్యారు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఆహ్, మీరు ఫ్రీ టికెట్ కోసం మీరు ఏం చూపించమంటారు ప్రధానంగా?
హ్మ్. ఆధారు.
ఆధార్ కార్డ్.
ఆధారు లేదా ఓటర్ ఐడీ, డ్రైవింగ్ లైసెన్స్ ఏదో ఒక ఐడీ ప్రూఫ్ అంతే.
I D proof.
హ్మ్.
I D ప్రూఫ్‌తో మీరు ఈ హైదరాబాద్ వాళ్ళని ఎలా తెలుసుకుంటారు? డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఓటర్ ఐడీ కానీ దాని మీద ఏమీ ఉండదు కదా!
హ్మ్. తెలంగాణ ఉంటది కదా! తెలంగాణ కార్డు.
ఓకే.
హ్మ్.
తెలంగాణ అని ఎక్కడి నుంచైనా ఉంటే క ఫ్రీ.
ఫ్రీ.
రద్దీ ఎలా ఉంది బస్సుల్లో?
రద్దీ బానే ఉంటుంది.
ఎంతమంది ఉంటున్నారు మహిళా ప్రయాణికులు?
చాలా మంది వస్తున్నారు కదా! ఎంతమందని ఏం లెక్క చెప్పలేము కదా మనము.
హ్మ్. రోజులో ఎన్ని మహిళా టికెట్లు కొడుతున్నారు?
రోజుకు ఒక్కొక్క బస్సుకు ముప్పై, నలభై అలా వస్తున్నాయి.
హ్మ్.
మినిమమ్ అయితే స్టార్టింగ్ నుంచి ఇరవై అయితే లెక్క పెట్టుకోవాలి బస్సుకి ఇరవై.
ఓకే.
హ్మ్.
బస్‌కి ఇరవై లెక్క వస్తున్నారు.
హ్మ్.
మరి ఎన్ని ట్రిప్‌లేస్తారు?
ట్రిప్పులు రెండు.
నాన్ స్టాప్ కదా మీరు చేసేది?
నాన్ స్టాప్.
రెండు ట్రిప్పుల్లో ఇరవై మందే వస్తారా?
అంటే మొత్తం యాభై, యాభై ఐదు మంది, అరవై మంది టోటల్ బస్సులో అట్లా.
హ్మ్. బస్‌లో
మహిళ కన్నా మహిళలంటే ఇరవై, ఇరవై ఐదు మంది దాకా వస్తారు.
ఇరవై, ఇరవై ఐదు మంది వరకు వస్తున్నారు.
హ్మ్.
అంటే మీకు ఒకసారి టికెట్ ఆహ్, ఫ్రీగా చూపించాలి అంటే మహిళలు మెయిన్‌గా వాళ్ళ దగ్గర ఉండాల్సిన ఐడెంటిటీ కార్డ్స్ ఏంటి?
ఆధార్ కార్డ్ ఒకటి, ఓటర్ లిస్ట్‌ది కార్డ్ ఒకటి, మళ్ళీ ఒకటి డ్రైవింగ్ లైసెన్స్ ఒకటి, మూడు ఉండాలి.
హ్మ్. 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 ఈ మూడు ఉంటే సరిపోతాయా?
సరిపోతాయి.
ఓకే. Thank ఒరిజినల్.
అది మళ్ళీ ఒరిజినల్ కావాలి. జిరాక్స్‌లు అవసరం. జిరాక్స్‌లు జిరాక్స్‌లు తీసుకోము.
జిరాక్స్‌లు ఇవ్వాలి. ఓకే.
మళ్ళీ మళ్ళా సెల్లులో చూడొచ్చు వద్దని చెప్పిళ్ళు, సెల్లులో అయితే తీసుకుంటలేము.
హ్మ్.
అన్నీ ఒరిజినల్ కార్డ్స్ ఉండాలి.
ఒరిజినల్ కార్డ్స్ క్యారీ చేయాలి ఖచ్చితంగా.
ఆ! కావాలి.
ఓకే. ఇంకా ఆహ్, హ్మ్, అంటే ఇప్పుడు బస్సులో సౌకర్యాలు ఎలా ఇస్తున్నారు వాళ్ళకి?
సౌకర్యాలు బానే ఉన్నాయండి ఇప్పుడు.
హ్మ్.
ఇప్పుడు చాలా ఏమి ఇబ్బంది ఏమి అనిపిస్తలేదు మనకు.
మాక్సిమం చాలా రద్దీ ఎక్కువగా ఉంటుంది. సో, ఏమి అంటే ఆహ్, కూర్చోవడానికి కూడా ప్లేస్ లేనంతగా మహిళలు వస్తున్నారు. అలా ఆ పరిస్థితి ఉందా?
అంటే ఇప్పుడు వస్తలేదు మేడం. ఇప్పటి వరకైతే రాలేదు. అంటే మొన్న ఒక పోయిన శనివారం వరకు వచ్చింది. మొన్నటి శనివారం రాలేదు.
హ్మ్.
కానీ ఇప్పటి వరకైతే ఈ జేబీఎస్‌లో మాత్రం ఎలాంటి ఇబ్బంది అయితే అనిపిస్తలేదు.
అయితే ఈ ఫ్రీ టికెట్ వచ్చిన తర్వాత మహిళా ప్రయాణికులు పెరిగారా? లేకపోతే
చాలా పెరిగారు. ఇదైతే ఒప్పుకోవాల్సిందే.
ఎక్కడికెళ్తున్నావు?
నేను మంచిర్యాల వెళ్తున్నా.
హై హైదరాబాద్‌లో చదువుకుంటావా?
హా!
ఇప్పుడు హాలిడేస్ అని వెళ్తున్నావా? లేకపోతే నార్మల్‌గా వెళ్తున్నావా?
నార్మల్‌గా వెళ్తున్నా ఇంటికి.
మంచిర్యాలకి వెళ్తున్నావా?
హ్మ్.
ఈ ఫ్రీ టికెట్ వచ్చిన తర్వాత ఎన్ని సార్లు వెళ్ళావు మంచిర్యాలకి?
లేదు, ఇదే ఫస్ట్ టైమ్.
ఫస్ట్ టైమ్ వెళ్ళావు.
సో ఇంతకు ముందు ఆ, ఎలా ఉండేది, ఇప్పుడు టికెట్స్ అవైలబిలిటీ ఇప్పుడు ఎలా ఉంది మంచిర్యాల?
నేను పెద్దగా ఎళ్ళలేదు. హైదరాబాద్‌లో అయితే చాలా కష్టంగా ఉంది. హై నేను ఊరికి పెద్దగా ఎళ్ళలేదు. ఇక్కడ చూసుకుంటే మాత్రం కష్ ఆ!
ఇక్కడ బస్సులో ట్రావెల్ చేస్తావా? కష్టంగా ఉందా? ఏ విషయంలో?
చాలా. ఎక్కువ గర్ల్సే ఎక్కే వరకి బసెస్ కూడా స్టాప్ చేయట్లే ఎక్కడ.
ఓకే.
స్టాప్‌కి. ఆ టికెట్స్ కూడా ఏమంటారు? ఆ మందిలో అటు ఇటు ఎళ్ళడానికి రావట్లేదు అంకుల్‌కి. చాలా ఇబ్బందిగా ఉంటది.
ఉమ్. ఏం చేస్తూ ఉంటావు?
మేము బిజినెస్ మీద వెళ్తాం మేడం.
బిజినెస్ మీద వెళ్తావు. ఎన్నిసార్లు వెళ్ళే ఈ మధ్య ఎన్నిసార్లు వెళ్ళావు బస్ ఎక్కావు?
మేము ఫస్ట్ టైం మేడం ఈరోజే ఎక్కాను.
బిజినెస్ మీద వెళ్తున్నాను.
అంటే మేము మహారాష్ట్రలో ఉంటాం మేడం.
ఓకే.
ఆ! నేను నిన్ననే వచ్చాను. మహబూబ్‌నగర్ నుండి ఈరోజు వచ్చాను మేడం.
మ్హూ.
అంతే.
మళ్ళీ ఇప్పుడు మహబూబ్ నగర్కి వెళ్ళిపోతున్నావా?
లేదు మేడం, మాది ప్రాపర్ గామ కామారెడ్డి.
ఉమ్.
అక్కడే వెళ్తాను.
ఆ, మరి మహబూబ్ నగర్కి వెళ్ళావు కదా, బస్సులోనే వెళ్ళావా?
అవును మేడం, బస్సులోనే వెళ్ళాను. అంటే నేను అక్కడ ట్రైన్‌కెళ్ళి నేను ఉదయం ఇక్కడ వచ్చాను బస్‌కి.
అచ్చా, ఎలా అనిపించింది బస్ ఫ్రీ టికెట్?
అంటే ఆధార్ కార్డ్ ఫోన్‌లో ఉంటే ఇవ్వలేదు. టికెట్ ఇవ్వలేదు.
ఉమ్, ఉమ్.
ఇక పాన్ కార్డ్‌తోని తీసుకున్నారు.
ఓకే.
మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ జూబ్లీహిల్స్ ఎంబీబీఎస్‌లో ఎక్కి ఇక్కడ దిగాను మేడం.
ఉమ్.
టికెట్ ఇయ్యలేదు.
ఆధార్ కా- ఏదో ఒక కార్డ్ చూపించాలి అంటున్నారు ఖచ్చితంగా.
ఆ! కన్ఫర్మ్‌గా ఆధార్ కార్డే కావాలన్నారు.
ఉమ్.
అంటే ఇక టికెట్ ఇవ్వలేదు. టికెట్ ఇవ్వకపోతే థర్టీ రూపీస్ పెట్టి నేను ఇక్కడ దిగాను.
ఓకే.
టికెట్ తీసుకొని దిగాను. అందుకని ఇక్కడ వెళ్ళి మళ్ళీ బయట స్కానింగ్ తీసుకొని ఆధార్ కార్డ్ తీసుకొని వచ్చి కూర్చున్నాను. ఇక్కడ వెయిట్ చేస్తున్నా మా వాళ్ళ కోసం.
ఆ, బస్ ఎక్కావా ఈ మధ్య కాలంలో?
ఎక్కా. ఎక్కా.
ఎలా ఉంది?
బెటర్ కొంచెం.
ఫ్రీ టికెట్ కదా.
ఆ!
ఇప్పుడు ఇంతకు ముందు ఇప్పటికి తేడా ఏంటి?
ఇంతకుముందు మనీ పెట్టి ఎక్కుతుండే. ఇప్పుడు ఇంతకుముందు మనీ ఇచ్చి ఎక్కుతుండే.
ఆ?
ఇప్పుడు ఫ్రీగా.
అంటే బస్సులో ఎలా ఉంది? బస్సులో ఎలా మంది ఎట్లా ఉన్నారు?
ఓకే. అందరూ లేడీసే ఎక్కుతున్నారు ఈ మధ్య.
లేడీస్ ఎక్కువ ఎక్కుతున్నారు, జెంట్స్కి ఇబ్బంది అవుతుంది.
జెంట్స్‌కి ఇబ్బందయితుంది కొంచెం.
మరి జెంట్స్కి ఏం చేద్దాం అంటావు?
ఏమో.
कहाँ जा रही हैं आप?
Mancherial.
Mancherial. आ, अभी तो फ्री टिकट है ना, कैसे है?
अच्छा है।
आप आधार कार्ड कैरी करिए आप।
हाँ।
अभी आ, कितनी कितनी बार आप ट्रैवल कर रहे हो फ्री टिकट होने के बाद?
एक ही बार।
एक ही बार।
हाँ हाँ।
अभी आ रही है। ठीक है, thank you. ఏం చేస్తుంటారు?
ఏం చేయకాలే.
ఖాళీ. అయితే ఇప్పుడు ఫ్రీ టికెట్ వచ్చింది కదా, ఎట్లా అనిపిస్తుంది?
ఆ! నేను అసలు రాలే, ఇప్పుడే వచ్చిన.
ఇప్పుడే వచ్చారా?
ఆ!
ఓకే, ఫ్రీ టికెట్ మంచిదే అంటారా మహిళలకు ఉండడం?
<laughs> మంచిది చెడ్డదని కాదు.
ఉమ్.
ఇక ఇట్లంతా ఒకళ్ళకొకళ్ళు మీద పడుతుండ్రు కదా, ఏం బాగుంటుంది అది?
ఉమ్.
ఇక అట్లా.
అంటే సఫిషియెంట్గా బస్సెస్ లేవంటారా?